నమస్తే స్నేహితులారా, ఈ రోజు మన దృష్టి మరింత ఆసక్తికరమైన అంశంపై ఉంది. భారతదేశం సృష్టించిన స్వదేశీ గర్వం తేజస్ Mk-1A యుద్ధ విమానం. ఇది కేవలం ఒక జెట్ కాదు, ఇది మన దేశం యొక్క సాంకేతిక సామర్థ్యాన్ని, ఆత్మనిర్భర్ భారత్ ఆలోచనను ప్రపంచానికి చాటుతుంది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ HAL ద్వారా అభివృద్ధి చేయబడిన ఈ విమానం భారత వైమానిక బలగాల IAF కోసం ఒక కీలక ఆయుధంగా మారింది. కానీ ప్రశ్న ఏంటంటే, ఈ తేజస్ రఫేల్, F-16, JF-17 వంటి ప్రపంచ ప్రముఖ జెట్లతో పోటీ పడగలదా? ఈ వీడియోలో మేము దీని ఆరంభ కథను, దాని రూపకల్పన వెనుక ఉన్న కష్టాలను మరియు దీని భవిష్యత్ సామర్థ్యాలను విశ్లేషిస్తాము. 1990ల నుంచి ఈ ప్రాజెక్ట్ మొదలైంది మరియు నేటికీ దీని 83 యూనిట్ల కొనుగోళ్లకు IAF ఆమోదం తెలిపింది. ఈ ప్రయాణంలో మనం ఈ జెట్ను లోతుగా అన్వేషిద్దాం. తేజస్ Mk-1A ఒక 4.5 జనరేషన్ మల్టీరోల్ fighter jet. ఇది భారతదేశం యొక్క సాంకేతిక పురోగతిని ప్రదర్శిస్తుంది. దీని గతివేగం గంటకు 2222 కిలోమీటర్లు, మాక్ 1.8. ఇది శత్రు లక్ష్యాలను త్వరగా అరికట్టే సామర్థ్యం కలిగి ఉంది. దీని active electronic scan array radar, దీర్ఘ శ్రేణి ఎలక్ట్రానిక్ వార్ఫేర్ సూట్లు మరియు ఆయుధ లోడ్లు దానిని ఒక శక్తివంతమైన యుద్ధ యంత్రంగా మార్చాయి. భవిష్యత్లో భారతీయ బ్రహ్మోస్ సూపర్సానిక్ క్షిపణిని సంయోగం చేసే అవకాశం ఉంది. ఇది దాని ఆక్రమణ శక్తిని మరింత పెంచుతుంది. ఈ లక్షణాలు దాన్ని రఫేల్ లాంటి జెట్లతో పోల్చినప్పుడు ఒక ప్రత్యేక ఆసక్తిని కలిగిస్తాయి. దీని లైట్ వెయిట్ డిజైన్ ఇంధన ఆదా మరియు సులభ రక్షణను అందిస్తుంది, కానీ ఇంజిన్ పవర్ మరింత మెరుగైన రూపం అవసరం. రఫేల్ ఫ్రాన్స్ నుంచి వచ్చిన డ్యూయల్ ఇంజన్ జెట్. దీని ధర ఒక్కో యూనిట్కు 1000 కోట్లకు పైగా ఉంటుంది. దీని శక్తివంతమైన రాడార్ మరియు దీర్ఘ యుద్ధ శ్రేణి దాన్ని ఒక ప్రముఖ జెట్గా చేస్తాయి. కానీ తేజస్ Mk-1A ధర 306 కోట్లు మాత్రమే. ఇది ఖర్చుతో సామర్థ్యం రేషియోలో గొప్ప ఎంపిక. తేజస్ భారతీయ బ్రహ్మోస్ క్షిపణులతో సమన్వయం అవుతుంది. ఇది దాని స్వదేశీ లక్షణాన్ని పెంచుతుంది. అయినప్పటికీ రఫేల్ యొక్క అధిక ఎత్తు ప్రదర్శన మరియు అణుశక్తి లక్షణాలు తేజస్కు సవాల్గా ఉన్నాయి. భవిష్యత్తులో తేజస్ యొక్క ఇంజిన్ అప్గ్రేడ్లు ఈ లోపాన్ని పరిష్కరించే అవకాశం ఉంది. F-16 America నుంచి వచ్చిన జెట్ పాకిస్తాన్ వైమానిక బలగాల ఆనకట్టగా ఉంది. అయినా దీని చాలా జెట్లు 1980ల నుంచి ఉపయోగించబడుతున్నాయి. దీని పురాతన డిజైన్ ఒక బలహీనత. తేజస్ Mk-1A యొక్క ఆధునిక AESA radar, sensor fusion F-16 కంటే ఆధునికం. అయినా F-16 యొక్క యుద్ధ అనుభవం, అమెరికా ఆయుధాల మద్దతు తేజస్కు సవాల్గా ఉంటుంది. భారతదేశం తేజస్ను స్వదేశీ సాంకేతికతతో మరింత బలోపేతం చేస్తే ఇది పాకిస్తాన్తో సరిహద్దు యుద్ధాల్లో ఆధిపత్యం సాధించగలదు.
JF-17 China మరియు పాకిస్తాన్ సంయుక్తంగా తయారు చేసిన జెట్. దీని తక్కువ ధర దాని ఎక్స్పోర్ట్ విజయానికి కారణం. అయినా తేజస్ Mk-1A యొక్క స్టెల్త్ ఫీచర్స్, ఆయుధ లోడ్ JF-17 కంటే బలంగా ఉన్నాయి. JF-17 export మార్కెట్లో ఆధిపత్యం సాధించినప్పటికీ, తేజస్ యొక్క స్వదేశీ డిజైన్ దానికి ఒక ప్రత్యేక ఆసక్తిని ఇస్తుంది. భారతదేశం తేజస్ను ఎక్స్పోర్ట్ చేసే లక్ష్యంతో హాల్ కృషి చేస్తోంది. ఇది చైనా పాక్ జోడీకి సవాల్గా మారుతోంది. హాల్ 2025 చివరి నాటికి తేజస్ Mk-1A యొక్క మొదటి 16 జెట్ల డెలివరీని ప్రారంభించాలని ప్లాన్ చేసింది. బెంగళూరు, నాసిక్లోని మూడు ఫ్యాక్టరీలు సంవత్సరానికి 24 జెట్లను ఉత్పత్తి చేసే సామర్థ్యం కలిగి ఉన్నాయి. అయినా GE F404 engine లోపాలు ఉత్పత్తి ఆలస్యానికి కారణం. ఈ సమస్యను పరిష్కరించడానికి హాల్ స్వదేశీ కావేరీ ఇంజిన్ను అభివృద్ధి చేసే ప్రయత్నంలో ఉంది. ఇది భవిష్యత్లో భారత వైమానిక బలాన్ని మరింత బలోపేతం చేస్తుంది. తేజస్ Mk2 మరియు అడ్వాన్స్ మీడియం కాంబాట్ ఎయిర్క్రాఫ్ట్ AMCA భారతదేశం యొక్క భవిష్యత్ వైమానిక ఆయుధాలు. MK2 రఫేల్ను పోలి ఉంటుంది. దీని శక్తి మరియు శ్రేణి రెండింటినీ మెరుగుపరుస్తుంది. ఆమ్కా ఒక ఐదవ తరం స్టెల్త్ జెట్గా రూపొందుతోంది. ఇది రష్యా లేదా యూరోపియన్ జెట్లపై ఆధారపడకుండా చేస్తుంది. ఈ ప్రాజెక్టులు భారతదేశాన్ని వైమానిక రంగంలో స్వావలంబన సాధించేలా చేస్తాయి. తేజస్ Mk-1A భారత వైమానిక బలాన్ని 32 స్క్వాడ్రన్ల నుంచి 42కి పెంచేందుకు సహాయపడుతుంది. ఇది 2027 నాటికి సాధ్యం కాగలదు. ఇది చైనా మరియు పాకిస్తాన్తో రెండు మెయిన్ యుద్ధాలకు సిద్ధంగా చేస్తుంది. ఇది భారతదేశం యొక్క సరిహద్దు భద్రతకు ఒక ముఖ్యమైన అంశం. అదనంగా, తేజస్ యొక్క ఎక్స్పోర్ట్ సామర్థ్యం భారతదేశానికి ప్రపంచ వైమానిక మార్కెట్లో ప్రతిష్టను తెస్తుంది. తేజస్ యొక్క ప్రధాన సవాల్ GE F404 engine ఆలస్యాలు మరియు ఉత్పత్తి లోపాలు. ఈ ఇంజిన్లు అమెరికా నుంచి దిగుమతి అవుతాయి. ఇది సరఫరా సమస్యలకు దారితీస్తోంది. అయినా హాల్ స్వదేశీ కావేరీ ఇంజిన్ను అభివృద్ధి చేసేందుకు DRDOతో కలిసి పనిచేస్తోంది. ఈ ప్రయత్నం విజయవంతమైతే తేజస్ యొక్క ఆశ్చర్యకరమైన భవిష్యత్ ఖాయం. తేజస్ Mk-1A భారతదేశం యొక్క వైమానిక భద్రతలో ఒక కీలక భాగం. ఇది మన స్వదేశీ సామర్థ్యాన్ని ప్రపంచానికి చాటుతోంది. ఈ జెట్ భవిష్యత్లో మన రక్షణను బలోపేతం చేస్తుంది మరియు గ్లోబల్ స్టేజ్లో భారత గర్వాన్ని పెంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? తప్పకుండా మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. మీ లైక్, మీ సబ్స్క్రైబ్ మాకు ఇంకొన్ని మంచి వీడియోలు చేయడానికి స్ఫూర్తి.